హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to food and garden. ఈరోజు వీడియోలో ఆవకాయ పచ్చడిని ఏ విధంగా పట్టుకోవాలో చూద్దాం. ఫస్ట్ టైం ఆవకాయ పట్టేవారు కూడా చాలా ఈజీగా పెట్టేలాగా గిన్నె కొలతలతో చెప్తానండి. ఆవకాయ పచ్చడికి కొత్తపల్లి కొబ్బరి మామిడికాయలు అయితే బాగుంటాయి. ముక్క అనేది అస్సలు మెత్తబడదు, సంవత్సరం అంతా కూడా చక్కగా గట్టిగా ఉంటుంది. అలాగే పచ్చడి కూడా మంచి టేస్టీగా ఉంటుంది. పచ్చడికి మామిడికాయలను తోటకు వెళ్ళి అయితే తెచ్చుకున్నానండి. కాయలను కూడా ఇలా కర్రకి నెట్ కట్టి కోయాలి, అప్పుడే కాయలు అనేవి పాడవకుండా ఉంటాయి. మామిడికాయలను నీళ్ళలో వేసి గంట తరువాత ముచ్చుక దగ్గర జీడు అది లేకుండా శుభ్రంగా కడిగి బట్టతో తుడుచుకోవాలి. పచ్చడి కోసం పదిహేను మామిడికాయలను అయితే తీసుకున్నానండి. తడి ఎక్కడా లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలి. మామిడికాయలను నాకు కావలసిన సైజులో ఇలా ముక్కలుగా అయితే కొట్టించుకున్నానండి. మరీ పెద్దగా అయితే అంత తినడానికి వీలుగా ఉండదు. మీడియం సైజులో మనకి ముక్క అనేది కొట్టించుకోవాలి. ఈ సైజులో ముక్కలు ఉంటే బాగుంటాయి. మామిడికాయ ముక్కల మీద ఉన్న జీడు అనేది తీసేసి పైన పొరలా ఉంటుంది కదా, అది కూడా తీసేయాలి. ఇప్పుడు ఈ ముక్కలు అన్నింటినీ కాటన్ క్లాత్తో శుభ్రంగా తుడుచుకోవాలి. పచ్చడికి కావలసిన ఉప్పు, ఆవాలు, మెంతులు, వెల్లుల్లి ఒక గంట అయినా ఎండలో పెట్టుకోవాలి. అలాగే పచ్చడికి వాడే గిన్నెలు, గరిటెలు, జాడీలు ఇలా వీటన్నింటినీ కూడా శుభ్రంగా కడిగి తుడిచి ఎండలో పెట్టుకోవాలి. ఇలా చేయడం వలన పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. పచ్చడికి కావలసిన ఉప్పు, కారం, వెల్లుల్లి, పసుపు, ఆవపిండి, నూనె అన్నీ కూడా రెడీగా అయితే పెట్టుకున్నానండి. మామిడికాయ పచ్చడిని ఇలా గిన్నెతో కొలుచుకోవడం వలన పచ్చడి అనేది ఎవరైనా సరే చాలా ఈజీగా పట్టుకోవచ్చు. నేను ఈ గిన్నెతో అయితే కొలుచుకుంటున్నానండి. మామిడికాయ ముక్కలు నాకు నాలుగు గిన్నెలు అయితే వచ్చాయి. నాలుగు గిన్నెల మామిడికాయ ముక్కలకు ఒక గిన్నె నిండుగా కారం, ముప్పావు గిన్నె ఆవపిండి, ముప్పావు గిన్నె ఉప్పు తీసుకోవాలి. పచ్చడికి ఉప్పు అనేది కల్లు ఉప్పు మాత్రమే తీసుకోవాలి. అప్పుడే పచ్చడి మంచి టేస్ట్ అనేది వస్తుంది. కల్లు ఉప్పుని మిక్సీ చేసి ఇలా పౌడర్లా చేసుకోవాలి. ముందుగా ఒక పెద్ద పళ్ళెం తీసుకొని దానిలోకి ఆవపిండి, కారం, ఉప్పు వేసుకోవాలి. రెండు స్పూన్ల మెంతులు, ఒక టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. దీనిలోకి ముందుగా మనం వలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. మా ఇంటిలో వెల్లుల్లి కాస్త ఎక్కువగా తింటారు, అందుకని కాస్త ఎక్కువగా వేసుకుంటున్నాను. మీ ఇష్టాన్ని బట్టి వెల్లుల్లి వేసుకోవచ్చు. కారం, ఉప్పు, ఆవపిండి అన్నీ బాగా కలిసేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి.
ఆవకాయ ముక్క మెత్తబడకుండా సంవత్సరం అంతా గట్టిగా ఉండాలి అంటే సింపుల్ ట్రిక్ ఒకటి చెప్తానండి. మామిడికాయ ముక్కలను పది నిమిషాలు నూనె కలిపి ఉంచాలి. అప్పుడు ఆవకాయ ముక్క అనేది సంవత్సరం అంతా కూడా గట్టిగా ఉంటుంది. ముందుగా పచ్చడి పెట్టుకునే జాడీలో అడుగున కాస్త నూనె అయితే వేసుకోవాలి. అలాగే ఒకటిన్నర గిన్నె నువ్వుల నూనె కానీ పల్లీల నూనె కానీ తీసుకోవాలి. మామిడికాయ ముక్కలను మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న ఆవపిండి, ఉప్పు, కారంలో వేసుకుని కొద్దిగా నూనెను కూడా వేసి ముక్కలకు బాగా కారం పట్టేలాగా కలుపుకొని జాడీలోనికి తీసుకోవాలి. మామిడికాయ ముక్కలు అన్నీ ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా తీసుకుంటూ దానికి ఉప్పు, కారం, ఆవపిండి ఇలా కలిసేలాగా బాగా కలుపుకొని మనం జాడీలోకి తీసుకోవడం వలన ముక్కలు అన్నింటికీ కూడా కారం అనేది చక్కగా పడుతుంది. పచ్చడి అంతా జాడీలోకి తీసుకున్న తర్వాత పైన కొద్దిగా నూనె అయితే వేసుకోవాలి. ఇలా నూనె వేయడం వలన పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. నేను పదిహేను మామిడికాయలు తీసుకున్నానండి. నాకు ఒకటిన్నర గిన్నె నూనె అయితే పట్టింది. జాడీకి మూత పెట్టి ఒక కాటన్ క్లాత్ తీసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు మనం జాడీకి అయితే కట్టాలి. మూడు రోజుల తర్వాత ఈ ఆవకాయ పచ్చడిని తిరగ కలుపుకోవాలి. మూడు రోజుల తర్వాత ఇప్పుడు మూత తీసి అయితే చూద్దాము. చూడండి, నూనె అనేది ఎంత చక్కగా పైకి తేలిందో. ఉప్పు ఏదైనా తక్కువగా ఉంటే ఇప్పుడు కలుపుకోవచ్చు. నాకు అయితే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. నేను చెప్పిన ఈ కొలతలతో మీరు కూడా చేస్తే మీరు కూడా పర్ఫెక్ట్గా ఆవకాయ పచ్చడిని చేసుకోవచ్చు. ఫస్ట్ టైం ఆవకాయ పట్టేవారు కూడా చాలా ఈజీగా ఈ ఆవకాయ పచ్చడిని చేసుకోవచ్చండి. చూస్తుంటేనే తినేయాలి అనిపిస్తుంది కదా. ఇక ఆలస్యం ఎందుకు, మీరు కూడా ట్రై చేయండి.